కానీ ఈసారి సెంటర్లో ఢీకొట్టే వ్యక్తి రాహుల్ గాంధీ అవుతాడు అనుకుంటున్నారా?
కష్టం.
పక్కా.
కష్టం అంట.
కష్టం.
కష్టం. ఎందుకంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పని చేయాలి అన్న.
ఉమ్. ఉమ్.
నరేంద్ర మోదీ నా ఆపోజిషన్, కానీ నా ప్రధానమంత్రి.
ఉమ్.
ఆ ప్రధానమంత్రితో నేర్చుకుంటా నేను ఒకటి ఏమంటే ఒక్క హాలిడే కూడా తీసుకోలేదు.
ఉమ్.
మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి నైట్ టెన్ ఓ క్లాక్ దాకా పని చేస్తాడు.
ఉమ్.
చూడండి మీరు ఎంత మంచి ఓరేటర్, ఎట్లా మాట్లాడతారు.
ఉమ్. ఉమ్.
సబ్జెక్ట్ అమెరికా పోని లండన్ పోని హిందుస్థాన్ ఆ జెండా ప్రౌడ్నెస్ పెడతాడు.
ఉమ్.
సో నేను ఆ పార్టీకి ఇప్పుడు ఓటేయలేదు, ఆ పార్టీ ఫేవర్ లేను, కానీ మా ప్ర మా ఒక వ్యక్తి మా ప్రధానమంత్రి అంటే గుడ్, ఎక్సలెంట్ అంట.
ఉమ్. వ్యక్తికి. ఉమ్.
సో అట్లా ఒక వ్యక్తి సెవెన్ ఇయర్స్ నుంచి వచ్చినాడు, వన్ హాలిడే కూడా తీసుకోలేదు.
ఉమ్.
ఆయన పిఏ, ఆ ఆయన పేషీలో పనిచేసే ఒక వ్యక్తి, నేను పేరు చెప్పను, నాకు పెద్ద నాయన ఒక పెళ్లిలో కలిసినాడు నాకు బాంబేలో.
ఉమ్. ఉమ్.
సో నేనన్నా మీ ప్రధానమంత్రి టైం పాస్ ఏమంటే ten o'clock or nine thirty టైంలో ప్రధానమంత్రి ఆఫీస్ నుంచి ఇట్లా బయట వచ్చి టూ మినిట్స్ కోసం టీ తాగి పోతాడు అన్న. ఆ టీ తాగే టూ మినిట్స్ ఆయనకు time pass.
Oh my God. Um.
So అట్లాంటి వ్యక్తికి ఢీ.